హలో నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు, అందులో మనం ఉండాలి. వంకాయ చూసారా ఎంత సైజు ఉందో, జంబో వంకాయలాగా. ఈరోజు వంకాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. అందులో కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి ఎటువంటి పప్పులు వేయకుండా చక్కగా రోటి పచ్చడి అనేది నోటికి ఈ కాలంలో చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కదండి. వంకాయ అయితే లేతగా ఫ్రెష్గా ఉందన్నమాట అండి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నా కారాన్ని తగ్గట్టును. తర్వాత వంకాయ ముక్కలు కోసి కడిగేసి వేసానండి. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసాను. ఇలాగే ఇవి మగ్గి సగం మగ్గిన తర్వాత ఒక మూడు పెద్ద టమాటాలు, కొంచెం ఒక అట్ట కొత్తిమీర వేసుకుని మొత్తం కొంచెం చింతపండు ఇందులో పెట్టుకుని మొత్తం అంతా మనం నీరు పోయే వరకు మనం దీన్ని అయితే మగ్గ పెట్టుకోవాలండి. చక్కగా రోట్లో వేసాను పచ్చడి అయితే పుల్ల పుల్లగా సవ్వాదిగా చాలా టేస్ట్ అనిపించిందండి. ఇందులో రెండు ఎల్లుల్లిపాయలు వేసానండి. మళ్ళీ దంచేటప్పుడు పచ్చి ఎల్లుల్లిపాయలు ఒక రెండు వేస్తాను. కొంచెం జీలకర్ర వేసానండి, కొంచెం చింతపండు వేసాను. వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు ఇందులోనే వేసేసాను. చిన్ని బెల్లం ముక్క కూడా వేసానండి. చక్కగా బాగా మగ్గ పెట్టుకోవాలండి. దీని కాంబినేషన్గా నేను పప్పుతో దాల్ పులుసు చేశానండి. ఏంటంటే ఆ పులుసు అనేది మనం ఫ్రైడ్ రైస్కి, బిర్యానీకి, పలావ్కి, వైట్ రైస్కి దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఈ దాలు పులుసు అనేది మసాలా వేసి పెడతాం. కొన్ని ప్రాంతాల్లో దీన్ని అయితే కట్టాగా అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. శనగపప్పు పెసరపప్పు వేసి చేశాను నేను. ఫస్ట్ సగం శనగపప్పు సగం పెసరపప్పు వేసి మెత్తగా నాలుగు విజిల్లు వచ్చే వరకు వేయించుకుని పెట్ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇది నేను పచ్చిమిర్చి ఫస్ట్ వెల్లుల్లి వేసి దంచానండి, చింతపండును. తర్వాత ఉన్నది వేసి చక్కగా రోట్లో రుబ్బుకుంటే తర్వాత పచ్చి నూనె వేసుకుని కలుపుకొని తింటే ఉంటుంది నా సాంబ్రంగా. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రోట్లో దంచుకునేది కచ్చాపచ్చాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే సూపర్గా నచ్చింది. నా దగ్గర పెద్ద రోలు కూడా ఉందండి, కానీ నేను కొంచెమే కదా అని ఇక్కడ చిన్న రోలు వేసాను. అదైతే అటు ఇటు వెళ్ళిపోతుంది రుబ్బే క్రమంలోను. కానీ కొంచెం కొంచెం వేసుకొని రుబ్బుకుంటే పర్వాలేదండి. అన్నీ వేగిపోయినాయి కాబట్టి నలగడానికి పెద్ద టైం ఏం పట్టదు. ఇందులో ఎటువంటి పప్పులు వేయలేదు కాబట్టి ఇట్టంటే అట్టు నలిగిపోయిందండి. తర్వాత కొంచెం పచ్చడి పక్కకు తీసేసి అప్పుడు ఉల్లిపాయ వేసి దంచుతానండి. అప్పుడు మళ్ళీ పచ్చడి అంతా వేసి కలుపుతానమాట. లేదనుకోండి మనకి ఏమవుతుందంటే చిందిపోయి ముఖం మీద పడిపోద్దండి. రోలు కన్నా ఎక్కువైపోయింది కదా పచ్చడి, అందుకుని చక్కగా ఇలా ఉల్లిపాయలు కచ్చా కచ్చ పచ్చ కచ్చ పచ్చ దంచామనుకోండి, చక్కగా తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్టీగా తగులుతాయి అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసాను, రెండు ఎల్లుల్లి గబ్బాలు కూడా వేసాను. వేసి చక్కగా దంచేసి మనం ఇందాక తీసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది దీంట్లో వేసేసి మొత్తం కలిపేసుకుని కొద్దిగా పచ్చిది గానుగ నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుని తింటే ఉంటుంది నా సామరంగా, ఆహా ఎందుకురా ఈ జన్మం అన్నట్టు అనిపిస్తుందండి. చక్కగా ఏమీ అవసరం లేదండి, కొంచెం పచ్చి నూనె వేసుకుని అన్నంలో కలుపుకుని తినేస్తే ఉంటుంది. నెయ్యి కన్నా నూనె బాగుంటుందండి పచ్చడికి దేనికైనా టేస్టు. నెయ్యి కొంచెం చప్పదనం వద్ది, కానీ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నూనె అయినా అదైనా మన పల్లీలు నూనె కానీ గానుగ నూనె కానీ అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. చాలా బాగుందండి, నచ్చింది మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. చక్కగా కచ్చపచ్చగా ఉండడం వల్ల, పప్పులు వేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువ రోజులే నిల్వ ఉంటుందండి. చాలా బాగుంది. దీని పని అయిపోయిన తర్వాత నేను పప్పు శనగపప్పు మినపప్పు పెసరపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టాను కదండి. ఇప్పుడు మసాలా దాల్ పులుసు ఎలాగనేది రెడీ చేసేస్తాను. ఇది పప్పుచారు కదండి, పులుసు అనమాట. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసాను. బాగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరకాయలు రెండు ఉల్లిపాయ ముక్కలు వేసానండి, సన్నంగా చీరినవి. అవి కూడా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, తెల్లదుంప ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని ఉంటే ములక్కాడ బెండకాయ కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర ములక్కాడ బెండకాయ లేదు, ఆనపకాయ, తెల్లదుంప, వంకాయ, టమాటా వేసాను. అవి కూడా వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పేసి పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి చక్కగా ముక్కలు అనేవి ఉడుకుని ఉడకబెట్టేయాలండి. బాగానే మూత పెట్టేస్తే చక్కగా నీరు అనేది ఊరి బాగా మగ్గిపోతుంది అనమాట. మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నానండి నేను, ఒక మీడియం సైజు నిమ్మకాయ చింతపండు. ఇందులో కారం వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ధనియాలు జీలకర్ర పొడి వేయాలి. అప్పుడే ఈ పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారం వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి వేసాను. ధనియాలు జీలకర్ర కలిపి పొడి పెట్టాను అనమాట. ఇవన్నీ చక్కగా ఈ ముక్కలు పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి నేను ఫస్ట్ పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టాను కదండి, అది కూడా వేసాను. అది కూడా వేసి కొంచెం కలిపి కొంచెం చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పులుసు కూడా ఇందులో పోసేసి చక్కగా మనకి చిక్కదనానికి కావాల్సిన దాన్ని బట్టి పోసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం మరిగిన తర్వాత చిక్కగానే ఉండాలండి ఇది పులుసు. పలసగా ఉంటే మనకు చారు పప్పుచారులో బాగోదు. చాలా బాగుంటుంది. ఇది ఇలా మరి ఇది రెండు రోజులు మూడు రోజులైనా ఉంటుందండి టేస్టు. ఈ రోజు కన్నా రేపు ఇంకా బాగుంటుంది టేస్టు. చిన్ని బెల్లం ముక్క వేసానండి, అదేంటో అని అనుకుంటారు మళ్ళీని. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి friends and family number share చేయండి. ఇది వెజ్ వాళ్ళకి పండగే పండగ అండి. ఇందులో నేను కందిపప్పు వాడలేదు, పెసరపప్పు శనగపప్పు వాడాను. తర్వాత ఇది ఏంటంటే మనకి రైస్ కన్నా పలావ్కి, ఏంటది బిర్యానీకి, ఫ్రైడ్ రైస్కి ఇలాంటి వాటికి చాలా బాగుంటుందండి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేరు.
చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి రెండును. ఈ పులుసు అయితే ఎంత బాగుందండి, మరుసటి రోజుకి నైట్కి చాలా రుచిగా ఉంది. ఒక్క ఆమ్లెట్ వేసుకుని పులుసు అలా వేసుకుని తింటే ఉంది నా సామరంగా సూపరు. పచ్చడి పచ్చడి దీనికి దీనికి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్.